రేషన్ కార్డులపై తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్తోంది. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డు ఇస్తామంటున్నారు సీఎం రేవంత్. కొత్త కార్డుల కోసం అక్టోబర్ 2 నుంచి దరఖాస్తులు పెట్టుకోవాలంటున్నారు. కార్డుల జారీకి పటిష్ట కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు ముఖ్యమంత్రి. అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇవ్వాలని సూచించారు. రేషన్ కార్డులకు ఆదాయ పరిమితి విధింపుపై కూడా చర్చ జరుగుతోంది. వచ్చే సమావేశంలో రేషన్ కార్డు రూల్స్ విడుదల చేయబోతున్నారు. రేషన్ కార్డుల విధి విధానాలు, డిజిటల్ కార్డుల విషయంపై మరోసారి సమీక్ష నిర్వహించాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. రేషన్ కార్డుల జారీ విధి విధానాలపై మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, రాజనరసింహతో ముఖ్యమంత్రి సమీక్షించారు. ఈ నేపథ్యంలో కొత్త కార్డుల జారీకి సంబంధించి ఆయన ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. అక్టోబర్ 2 నుంచి కొత్త కార్డులకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలంటూ ముఖ్యమంత్రి సూచిస్తున్నారు. కార్డుల జారీకి పటిష్ట కార్యాచరణ రూపొందించాలంటూ సీఎం సూచించారు. కొత్త కార్డుల కోసం అక్టోబర్ 2 నుంచి దరఖాస్తులు పెట్టేలా ఈ ఛాన్స్ ఇస్తున్నారు. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లుగా ముఖ్యమంత్రి గుడ్ న్యూస్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డులకు ఆదాయ పరిమితి విధింపుపై కూడా చర్చ జరిగింది. వచ్చే సమావేశంలో రేషన్ కార్డులు సంబంధించిన నిబంధనలు విడుదల చేయబోతున్నారు. విధి విధానాలు, డిజిటల్ కార్డుల విషయంపై కూడా మరోసారి సమీక్ష నిర్వహించాలని సమావేశంలో నిర్ణయించారు. ఇక రేషన్ కార్డుల విధి విధానాలపై మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, రాజనరసింహతో నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి ఈ సూచనలు చేశారు. మధు జైన్ అవుతున్నారు. మధు, మరొకసారి రేషన్ కార్డుల విషయంలో గుడ్ న్యూస్ చెప్తున్నారు ముఖ్యమంత్రి. సో ఎప్పటి నుంచి రేషన్ కార్డుల దరఖాస్తులు స్వీకరించబోతున్నారు, ఎప్పటిలోగా వీటిని జారీ చేయబోతున్నారు?
నిన్న ఒక సుదీర్ఘమైనటువంటి భేటీ నిర్వహించారు ముఖ్యమంత్రి సెక్రటేరియట్ లో. చాలా రోజుల తర్వాత ముఖ్యంగా సివిల్ సప్లైకి సంబంధించినటువంటి శాఖ ముఖ్య అధికారులకు సమాచారం ఇచ్చారు ముందు రోజే, వాటితో వివరాలతో రావాలనేటువంటిది. వారు వచ్చిన తర్వాత ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే మిగతా మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, దామోదర్ రాజనరసింహ కూడా హాజరయ్యారు. వారితో పాటు అధికారులు కూడా ఉన్నారు, ప్రభుత్వ అధికారులు సిఎస్ శాంతికుమార్ ఉన్నారు, తర్వాత ఇంకా కీలక అధికారులు సివిల్ సప్లైకి సంబంధించి. రేషన్ కార్డు విధి విధానాలపైన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు, గతంలో హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని అమలు చేసేటువంటి విధంగా ఏ రకంగా ముందుకు వెళ్దాం, రేషన్ కార్డును ఎలా ఇవ్వాలి అనేటువంటి దానిపైన నిన్న భేటీలో కొంత జరిగినటువంటి భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. డిజిటలైజేషన్ లో ఇవ్వాలి వచ్చేటువంటి రేషన్ కార్డులన్నీ కూడా కొత్త వారికి అనేటువంటిది నిర్ణయం తీసుకున్నారు. పాత రేషన్ కార్డుకి సంబంధించినటువంటి దానిపైన త్వరలోనే నెక్స్ట్ జరిగేటువంటి సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. విధి విధానాలు ఖరారు చేస్తామని చెప్పారు. అంటే పాత రేషన్ కార్డుల విషయంలో ఎంత మరి ఇప్పటికే 90 లక్షలకు పైగా పాత రేషన్ కార్డులు ఉన్నాయి. మరి ఆ 90 లక్షల రేషన్ కార్డులో ఏమైనా ఫిల్టరేషన్ జరిగే అవకాశం ఉందా?
ఏంటనేటువంటిది తేలాలి. దానిపైన క్లారిటీ రాలేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా ఇచ్చేటువంటి రేషన్ కార్డులలో చాలా పారదర్శకంగా అర్హులైనటువంటి వారికి మాత్రమే రేషన్ కార్డులు దక్కేలా వారికి ఇవ్వాలి. దీనికి వచ్చేటువంటి హెల్త్ కార్డుకి ఎలాంటి సంబంధం లేకుండా, అంటే ఆరోగ్య సంబంధించినటువంటి కార్డు ఏదైతే ప్రభుత్వం ఇవ్వాలనుకుంటుందో రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరిట, దానికి సంబంధం లేకుండా కేవలం రేషన్ వరకు మాత్రమే డిజిటలైజేషన్ లో ఈ కార్డును అందజేయాలి, దాంట్లో పూర్తి వివరాలు ఉండాలి అనేటువంటిది ప్రభుత్వం నిన్న చేసినటువంటి సమీక్షలో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ సమావేశంలో వచ్చేటువంటి సమావేశంలో విధి విధానాలు ఖరారు చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఉన్నటువంటి వారిని కానీ మిగతా వారిని ఏ రకంగా తొలగించాలా, లేదంటే ఈ మార్పులు చేర్పులు ఎలా ఉండాలి, వాటి దానిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. త్వరలోనే కొత్త రేషన్ కార్డుల జారీకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ముఖ్యమంత్రి నిన్న సుదీర్ఘంగా జరిపినటువంటి భేటీలో కీలక నిర్ణయం తీసుకున్నారు. రామ్,
రైట్, ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తులో వచ్చినటువంటి వాటికే ఇంతవరకు కొత్త కార్డులు ఇవ్వలేదు. మళ్ళీ అక్టోబర్ 2 నుంచి కొత్త కార్డుల దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. సో మరి ఇవన్నీ ఎప్పుడు చేయబోతున్నారు?
నిజంగానే ఇది ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఆ దరఖాస్తు తీసుకున్న దాంట్లో ఉచిత సంబంధించినటువంటి 200 యూనిట్ల విద్యుత్ కోసం కానీ, తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం కానీ, ఇలా అనేక అంశాలకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు అందరూ వివరాలు తీసుకోవడం జరిగింది. వివరాలు తీసుకున్నటువంటి వివరాలను అధికారులు మరి ఎందుకు పరిశీలనలోకి తీసుకోలేదు, ఇంకా డీటెయిల్స్ విషయంలో మళ్ళీ ఎందుకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారు, కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ మరి కాస్త ఆందోళనే ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇప్పటికే ప్రతిపక్షాల నుంచి వ్యతిరేకత వస్తుంది, విమర్శలు వస్తా ఉన్నాయి. ప్రభుత్వం మళ్ళీ ఒక 10 రోజులు వరుసగా దీనిపైన కసరత్తుకు సిద్ధమవుతా ఉంది, డీటెయిల్స్ తీసుకోవడానికి, దరఖాస్తులు తీసుకోవడానికి. చూడాలి, ప్రభుత్వం విధి విధానాలు అనేటువంటిది ఒక మెన్షన్ చేశారు. వచ్చే సమావేశంలో విధి విధానాలు ఖరారు చేస్తామనేటువంటిది, గైడ్ లైన్స్ ఖరారు చేస్తామంటున్నారు. అసలు గైడ్ లైన్స్ ఏంటి, ఏ నిర్ణయం తీసుకోనుంది ప్రభుత్వం? ఇప్పటికే సూత్రప్రాయంగా 90 లక్షల పైగా ఉన్నటువంటి వాటిని ఆమోదిస్తూనే కొత్త వాటిని ఇస్తారా, లేదంటే నెక్స్ట్ జరిగేటువంటి సమావేశంలో కొత్త వాటిని ఇష్యూ చేయడానికి దరఖాస్తులు తీసుకుంటూనే పాత వాళ్ళలో ఉన్నటువంటి వాటిని ఫిల్టర్ చేసే అవకాశం ఉందా రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది తెలియదు. గతంలో ఒకసారి సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు, పాత కార్డులను కొనసాగిస్తామని గతంలో చెప్పారు. కానీ మరి ఇప్పుడు గైడ్ లైన్స్ అంటున్నారు, దానికి సంబంధించిన విషయంలో క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే అన్ని డిజిటలైజేషన్ లోనే ఇప్పటి నుంచి రేషన్ కార్డులు ఉంటాయి, ప్రతి డీటెయిల్స్ కూడా అందులో ఉంటాయి అనేటువంటిది ఇప్పటికి సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే దీనిపైన ఒక క్లారిటీ రానుంది ఆఫ్టర్ గైడ్ లైన్స్ తర్వాత.
Right, yes, thank you Madhu. ఇది రేషన్ కార్డులపై తెలంగాణ సర్కార్ అయితే మరొకసారి కొత్త కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించబోతుంది. అక్టోబర్ 2 నుంచి కార్డుల జారీకి ఈసారి పటిష్ట కార్యాచరణ రూపొందించాలన్నారు ముఖ్యమంత్రి. అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. రేషన్ కార్డులకు ఆదాయ పరిమితి విధింపుపై కూడా సమావేశంలో చర్చించారు. వచ్చే సమావేశంలో రేషన్ కార్డు రూల్స్ కూడా విడుదల చేయబోతున్నారు. విధి విధానాలు, డిజిటల్ కార్డుల విషయంపై కూడా మరోసారి సమీక్ష నిర్వహించాలని నిర్ణయించారు ముఖ్యమంత్రి.